పాకిస్తాన్తో జరిగిన ఈ నాలుగు రోజుల పరిమిత యుద్ధంలో అపరిమితమైన ప్రయోజనాలను సిద్ధింపజేసింది భారత సైన్యం. అందులోనూ భారత వాయుసేన తన అద్భుత ప్రతిభా పాటవాలను ప్రదర్శించిందనే చెప్పాలి. సాహసోపేతమైన దాడులు చేసి శత్రువు గుండెల్లో గుబులు రేపింది. నేరుగా ఆయువు పట్లపైనే దెబ్బతీసింది. మొదట తమను గుర్తుపట్టకుండా పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని చిత్తు చేసింది. ఆ తర్వాత నిర్భయంగా పాకిస్తాన్ నగరాల వైపు దూసుకుపోయాయి మన వార్జెట్స్. ప్రమాదకరమైన బ్రహ్మోస్ మిసైళ్లను వెంట తీసుకుపోయి ఖచ్చితమైన లక్ష్యాలను పాకిస్తాన్ ఊహించినంత నష్టాన్ని కలుగజేశాయి. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని స్థావరాలపై భారత్ సైన్యం చేసిన దాడుల్లో పాకిస్తాన్లోని పలు ఎయిర్ బేస్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. అందుకు సంబంధించిన వీడియోస్ ని కూడా భారత్ రిలీజ్ చేసింది. ఢిల్లీలో air force D G M O A K Bharati విలేకరుల సమావేశంలో ఈ వీడియోస్ ని రిలీజ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తమ పోరాటం ఉగ్రవాదం పైన మాత్రమేనని స్పష్టం చేశారు. అంతేగాని పాకిస్తాన్ ఆర్మీ పైన కాదని ఆయన అన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదానికి ఊతమిస్తుందని విమర్శించారు. పాకిస్తాన్ రావల్పిండిలోని నూర్ఖాన్ ఎయిర్ బేస్ పూర్తిగా ధ్వంసమైన ఫొటోస్ ని రిలీజ్ చేశారు. మిజా విజన్ రిలీజ్ చేసిన ఈ చిత్రాలలో గ్రౌండ్ సపోర్ట్ వెహికల్స్, అవసరమైన మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నట్టు కనిపిస్తున్నాయి. దాడులలో air base logistics, support systems ని నిర్వీర్యం చేశారు. పాక్ మిలిటరీ హెడ్ క్వార్టర్స్ ఇస్లామాబాద్ కు కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఈ ఎయిర్ బేస్ ఉండడం గమనార్హం. అలాగే పాకిస్తాన్ పంజాబ్లోని రహీం యార్ ఖాన్ ఎయిర్ బేస్ రన్వే సైతం ధ్వంసమైన మరో వీడియోని సైతం ప్రదర్శించారు. మే సెవెంత్న భారత్ ఆపరేషన్ సింధూర్ ని ప్రారంభించి పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని పదకొండు ఉగ్రవాద స్థావరాలపై భారత్ సైన్యం దాడి చేసింది. అందులో భాగంగా లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్తో పాటు హిజ్బుల్ ముజాహిద్దీన్ తదితర ఉగ్రవాద గ్రూప్స్ కు చెందిన శిబిరాలను కూడా ధ్వంసం చేసింది. ఆపై పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకెళ్లి radar installation, command and control centers తో పాటు రఫీక్, చక్లాలా, రహీం యార్ ఖాన్, సుక్కూర్తో పాటు సియాల్ కోట్లోని ఆయుధగారాలను ధ్వంసం చేసింది. దాదాపు భారత్ పాకిస్తాన్ మధ్య నాలుగు రోజుల పాటు హోరాహోరీ దాడులు, ప్రతిదాడులు చోటు చేసుకున్నాయి. ఈ దాడుల్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు మరణించారని భారత్ ఇప్పటికే ప్రకటించింది. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కు ప్రతిచర్యగా పాకిస్తాన్ కూడా స్పందించింది. ఏకంగా ఢిల్లీ వైపే క్షిపణి దాడికి గురిపెట్టింది. కానీ దానిని మధ్యలోనే అడ్డుకుంది ఎస్ ఫోర్ హండ్రెడ్. అనంతరం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జోక్యంతో ఇరు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్నాయి. అయితే ఈ ఒప్పందం చేసుకున్న కొన్ని గంటలకే భారత్ సరిహద్దు వెంబడి కాల్పులు జరిపి పాకిస్తాన్ మళ్లీ తన తెంపరితనాన్ని చాటుకుంది. ప్రస్తుతం పాకిస్తాన్ ఆర్మీ పరిస్థితి రెక్కలు తెగి కింద పడ్డ పక్షిలా తయారైంది. పైకి బింకంగా ప్రకటనలు చేస్తూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్న అసలు విషయాలు ఒక్కొక్కటిగా అక్కడి ప్రజలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. దాంతో ఇన్నాళ్లు ప్రపంచంలోనే నెంబర్ వన్ ఆర్మీగా ప్రచారం చేసుకున్న పాకిస్తాన్ పరువు అడ్డంగా పోతోంది. పాకిస్తాన్లోని రావల్పిండి సమీపంలో ఒకదాని తర్వాత ఒకటి మూడు పేలుళ్లు సంభవించగా కనీసం వాటిని గుర్తించలేకపోయింది పాక్ ఆర్మీ. ముఖ్యంగా రావల్పిండిలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్ సమీపంలో జరిగిన శక్తివంతమైన పేలుడు వల్ల భయంకర పరిణామాలను ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్ ఎదురుకానుందక్కడ. ఎందుకంటే ఇక్కడే పాకిస్తాన్ తన అణ్వస్త్రాలను దాచి ఉంచిందని ఇన్ఫర్మేషన్. అయితే అక్కడ ప్రయోగించబడిన రెండు బ్రహ్మోస్ క్షిపణులు అపార నష్టాన్ని కలిగించాయని సమాచారం. భూగర్భంలోని అణుబాంబులకు సంబంధించిన వార్ హెడ్లు దెబ్బతిని ఉంటాయని భావిస్తున్నారు. అయితే దీనివల్ల అణుబాంబు పేలినట్టు కాదు, దానిని మరో వ్యవస్థ ద్వారా ట్రిగర్ చేసినప్పుడే అది పేలుతుంది. కానీ పాక్షికంగా వాటిపై ఒత్తిడి పడినప్పుడు రేడియేషన్ లీక్ అవుతున్నట్టు సమాచారం. దీంతో అక్కడికి సమీపంలో ఉండే స్థానికులను దూరంగా తరలిస్తున్నారు. రేడియేషన్ ప్రబలకుండా ప్రత్యేకంగా ఈజిప్ట్ నుండి బోరాన్ పౌడర్ ను ప్రత్యేక విమానాల ద్వారా అమెరికా సహాయంతో తెప్పిస్తున్నారని సమాచారం. ఈ విషయంలో పాకిస్తాన్ ఆర్మీ పెదవి విప్పడం లేదు. పాకిస్తాన్ చేసిన డ్రోన్ దాడులకు ప్రతిచర్యగా పాకిస్తాన్లోని మరిన్ని ఎయిర్ బేస్లను కూడా భారత్ లక్ష్యంగా చేసుకుంది. లాహోర్, రఫీకి, మురీద్, చక్లాలా, గుజ్రన్వాలా, సర్గోదా, రహీం యార్ ఖాన్, సకర్, భొలారి, జకోబాబాద్, చునియాలోని ఎయిర్ బేస్లను, రాడార్ సెంటర్లను భారత్ ధ్వంసం చేసిందని భారత దళాలు స్పష్టం చేశాయి. పాకిస్తాన్ వైమానిక దళ స్థావరాలపై ఖచ్చితమైన వైమానిక దాడులను నిర్వహించింది. ఇవి కాకుండా ఇతర పాకిస్తాన్ సైనిక స్థావరాలు, పస్రూర్లోని రాడార్ సైట్, సియాల్కోట్లోని ఏవియేషన్ బేస్ ను కూడా ధ్వంసం చేసింది ఇండియన్ ఆర్మీ. ఈ దాడుల సందర్భంగా పౌరుల ప్రాణాలు పోకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టు అధికారులు వివరించారు. ఈ దాడులకు సంబంధించిన శాటిలైట్ ఫొటోస్ కూడా రిలీజ్ చేశారు. దాడికి గురైన ఎయిర్పోర్ట్లు, ఎయిర్ బేస్లలో పూర్తిగా ధ్వంసమైన రన్వేలను చూడొచ్చు. భారత్ దెబ్బకు దుమ్ము దుమ్ముగా మారిన పాక్ ఎయిర్ బేస్ల ఫొటోస్, రన్వేల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సర్గోధాలోని పాక్ ఎయిర్ ఫోర్స్ శిబిరం రన్వే గుంతలు పడిపోయింది. అలాగే సుక్కూర్లో కంట్రోల్ టవర్ బిల్డింగ్ కూడా దెబ్బతింది. రహీం యార్ ఖాన్ ఎయిర్ బేస్ రన్వేపై పెద్ద పెద్ద గోతులు పడ్డాయి. ప్రస్తుతం ధ్వంసమైన చోట్లలో ఎమర్జెన్సీ విధించారు. వాటి మరమ్మతులు జరుగుతున్న దృశ్యాలు కూడా సోషల్ మీడియా ద్వారా బయటకు వస్తున్నాయి. ఉపగ్రహాల ద్వారా తీసిన మొత్తం హై రెజల్యూషన్ ఇమేజెస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. పాకిస్తాన్ వాయుసేన ఆస్తులపై నేరుగా దాడి చేయడం ద్వారా ఉగ్రవాదానికి భవిష్యత్తులో ఎదురయ్యే ప్రతిస్పందనలు దౌత్య మార్గాలకే పరిమితం కాకుండా ప్రత్యక్ష గణనీయమైన సైనిక చర్యను కూడా కలిగి ఉంటాయని భారతదేశం పాకిస్తాన్కు సంకేతాలిచ్చిందని రక్షణ రంగ విశ్లేషకులు సూచిస్తున్నారు.
ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ స్పష్టమైన లక్షణ రేఖ గీసిందని, పొరుగు దేశం చేసే ఏదైనా ఉగ్రవాద దాడికి భారత్ ఖచ్చితమైన సమాధానం లభిస్తుందని ప్రధానమంత్రి మోదీ అన్నారు. పంజాబ్లోని ఉదంపూర్ వైమానిక స్థావరాన్ని ఆయన సందర్శించారు. వైమానిక దళ సిబ్బందిని ఉద్దేశించి మోదీ మాట్లాడారు. సర్జికల్ స్ట్రైక్ టైంలో వైమానిక దాడుల సమయంలో మనం ఇది చూసాం. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్తో భారత్ కొత్త అసాధారణమైన సైనిక చర్యకు దిగింది. భారత్ విధానం, ఉద్దేశం, నిర్ణయాత్మక సంగమం అని అన్నారు. ఉగ్రవాదంపై భారత్ వ్యూహాన్ని ఆయన వివరించారు. భారత్ మూడు అంశాలపై డెసిషన్ తీసుకుందని, ఫస్ట్ వన్, భారత్ పై ఉగ్రవాద దాడి జరిగితే మేము నిర్ణయించుకున్న మార్గంలో సమాధానం ఇస్తాం. సెకండ్ వన్, భారత్ ఇక ఎటువంటి న్యూక్లియర్ బ్లాక్మెయిల్ సహించదు. థర్డ్ వన్, ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే ప్రభుత్వం, ఉగ్రవాద సూత్రధారులను ప్రత్యేక సంస్థలుగా మేము వేరుగా చూడము అని స్పష్టం చేశారు. ఈ మూడు డెసిషన్స్ ని అపారమైన విధ్వంసానికి గురై చతికిలపడ్డ దాయాది దేశం పాకిస్తాన్ ని ఉద్దేశించి సందేశం పంపినట్టయింది. మోదీ విజిట్ చేసిన ఉదంపూర్ స్థావరం దేశంలోనే రెండవ అతిపెద్ద వైమానిక స్థావరంగా పేరుంది. భారత్లోని కీలక సైనిక ఆయుధాలకు నిలయంగా ఉన్న ఈ ఎయిర్ బేస్ లో అత్యంత విలువైన ఎస్ ఫోర్ హండ్రెడ్ వైమానిక రక్షణ వ్యవస్థను నాశనం చేసినట్టు పాకిస్తాన్ దుష్ప్రచారం చేస్తోంది. అందుకే వ్యూహాత్మకంగా ప్రధాని మోదీ అక్కడికే వెళ్లి వాయుసేన సిబ్బందితో ఫోటోస్ దిగి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం, అవి వైరల్ కావటం ప్రాముఖ్యతను సంతరించుకుంది. నేను ఏఎఫ్ఎస్ ఉదంపూర్ వెళ్లి మన ధైర్యవంతులైన వైమానిక యోధులు, సైనికులని కలిశాను. ధైర్యం, దృఢ సంకల్పం, నిర్భయతకు ప్రతిరూపంగా నిలిచే వారితో ఉండటం చాలా ప్రత్యేకమైన అనుభవం. మన దేశం, మన సాయుధ దళాలు చేసే ప్రతి దానికి భారత్ వారికి ఎప్పటికీ కృతజ్ఞురాలుగా ఉంటుంది అని ఆయన తన ఎక్స్ అకౌంట్లో తెలిపారు. దేశంలోని అన్ని వైమానిక స్థావరాల నాయకత్వానికి, భారత వైమానిక దళంలోని ప్రతి వైమానిక యోధుడికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు నిజంగా అద్భుతమైన పని చేశారు అని ప్రధాని అన్నారు.